నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ putnala pappu karam. మరి putnala pappu karam ఏంటా స్పెషల్ అని చూస్తున్నారా? నేను చెప్పే ఈ ఇంగ్రీడియంట్ వేసి చూడండి, టేస్ట్తో పాటు మంచి వాసన కూడా ఉంటుంది. మీరు నిలవ పెట్టుకున్నా కూడా 3 నెలల పాటు మాత్రం ఆ వాసన కూడా పోకుండా అలాగే ఉంటుంది. మరి ఇది టిఫిన్స్లోకి అంతేకాదు రైస్లోకి కూడా సూపర్ కాంబినేషన్ అండి. మరి వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యితో ఈ కారం ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు ఆహా అనుకుంటూ. మరి ఎలా చేయాలో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ రైస్లోకి అలాగే టిఫిన్స్లోకి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట ఈ కారం, putnala pappu karam. మరి ఇందులోకి వేసే ఇంగ్రీడియంట్ చివరిలో ఒక్కటి వేస్తే చాలు, టేస్ట్ సూపర్గా ఉంటుంది, మంచి వాసన కూడా ఉంటుంది. మరి అదేంటో వీడియో చేస్తూనే చెప్తాను నేను. ఇక్కడైతే ఇడ్లీ అలాగే దోశ, ఊతప్పం, పునుగు, మైసూర్ బొండా వీటిల్లోకే కాకుండా రైస్లో కూడా సూపర్ కాంబినేషన్ ఇది. మరి ఇక్కడైతే నేను పుట్నాల పప్పు అయితే పెద్ద కప్పు నిండా తీసుకున్నాను. ఈ కప్ మెజర్మెంట్తోనే మిగిలినవి తీసుకుంటున్నాను. పుట్నాల పప్పు మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇందులోకి ఎండు కొబ్బరి, ఏ కప్తో అయితే పుట్నాలు తీస్తున్నానో దాంతో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్నాను. అలాగే ఇందులోకి రుచికి తగినట్లుగా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర. వీటిని అయితే గ్రైండ్ చేస్తున్నాను. ముందు మరీ మెత్తని పౌడర్గా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక 15 వరకు తీసుకున్నాను. అలాగే కారం, ఇక్కడ నేను సాల్ట్కి అయితే కొద్దిగా కారం సాల్ట్ కన్నా కూడా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను 2.5 టేబుల్ స్పూన్స్ వరకు కారం తీసుకున్నాను. ముందు కొద్దిగా వేసుకుంటున్నాను, పడితే మిగిలింది కూడా వేసుకుంటాను. ఇప్పుడు నేను ఇందులోకి ఏం చెప్పాను, మంచి వాసన టేస్ట్ పెరగాలంటే ఇక్కడ కరివేపాకు వేస్తే చాలండి. కొంచెం కరివేపాకులో తడి అనేది లేకుండా చూసుకొని వేసుకోవాలి. కడిగిన తర్వాత కొంచెం ఎండబెట్టుకుంటే చాలు. ఇక్కడ చూడండి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కూడా తెలుస్తుంది కదా. ఇలా కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ పెరుగుతుంది, మంచి వాసన కూడా ఉంటుంది. మరి మీకు ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ అలాగే రైస్ ఏ టిఫిన్స్లోకైనా సరే వేసుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్నా చాలు, ఇంకా కాంబినేషన్ అయితే చెప్పనవసరం లేదండి. ఇదంతా నేను మూత గట్టిగా ఉన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. నేనైతే ఇలా మూత గట్టిగా ఉన్న ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. మీరు వాడుకునేది కొంచెం కొంచెంగా పక్కన పెట్టుకుంటూ మొత్తం కూడా ఇలా మూత గట్టిగా ఉన్న దాంట్లో పెట్టేసుకోండి. ఆ వాసన కూడా ఎక్కడికి పోదనమాట.
చూసారు కదా, putnala pappu karam రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.